దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన జీవనది ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? దేవుడు మనలను ప్రేమించి మన జీవితంలో మరి యొక్క నూతన సంవత్సరమును చూసేటటువంటి కృపను, భాగ్యమును మరి మనకిచ్చి ఉన్నారు. ఎంతోమంది ఈ సమయాన్ని చూడాలని ఆశించారు, కానీ ఆ సమయమును చూడకుండానే అనారోగ్య పరిస్థితుల ద్వారా, ప్రమాదముల ద్వారా, అకస్మాత్తు మరణముల ద్వారా వారి యొక్క జీవిత యాత్రను ముగించుకుని వెళ్ళిపోయారు. మరి వారికంటే మనం భక్తి గలవారమని కాదు, కానీ పరిశుద్ధులమని కాదు, కానీ అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నేనేమై ఉన్నాను అది ఆయన కృపే తప్ప మరేమీ కాదు. ఈ రోజున మనం ఆరోగ్యంగా ఉన్నామంటే, ఈ సంవత్సరంలో ఈ రీతిగా ప్రవేశించామంటే ఆయన యొక్క కృప. దేవుడు మన ఆయుష్కాలను పొడిగించారు. అందుకొరకే దేవునికి మరి మనం ఎన్ని స్తుతులు చెల్లించినా ఆయన రుణాన్ని మనము తీర్చుకునలేం. మరి ఈ సమయంలో ఒక దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండ గ్రంథము 11వ అధ్యాయము 12వ వచనం. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. గమనించండి, ఇక్కడి నుంచి నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. మరలా చదువుతున్నాను, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు వందనములు చెల్లించుకునిచున్నావు నాయన. నీ కృపను బట్టి మమ్మలను జ్ఞాపకం చేసుకుని మా ఆయుష్కాలను పొడిగించి మరొక నూతన సంవత్సరంలోనికి మమ్మల్ని నడిపించి, ఇదిగో ఈ జీవనది కార్యక్రమంలో నా నాయన నీ బిడ్డలైన వారితో కలిసి ఈ రీతిగా నీ మాటలు ధ్యానించుకోవడానికి ప్రభువా మీరిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగం ద్వారా అనేక మంది ఆదరణ పొందటానికి, అనేక మంది నీ మాటల ద్వారా దీవించబడడానికి, అనేక మంది నీ మాటల ద్వారా హెచ్చరిక పొందటానికి, దిద్దబడ్డానికి, సరిచేయబడ్డానికి నీ కృపను పాలింప చేయండి.
ఎందుకో పనికిరాని నేను నీ మాటలు అందిస్తూ ఉంటుండగా నన్ను నీ సిలువు చాటును మరుగుపరిచి నన్ను మీ నోటికి బోరగా మట్టుకు వాడుకుని నాతో నీ బిడ్డలతో మీరే మాట్లాడి మహిమ పొందుమని సమస్త విధములైన ఘనత మహిమ ప్రభావం మీకే ఆరోపించుకుంటూ మా ప్రభును నీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా క్రీస్తు యేసు వారి అద్వితీయ నామంలో ఆశ్రయించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన జీవనది ప్రేక్షకులకు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీ పిల్లలు మరి మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మీ నిమిత్తమై నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. మనం చదువుకున్న లేఖన భాగంలో నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండునని ఒక మాటగా మోషే ఆనాటి నూతన తరానికి చెప్తున్నాడు. దాని మీద అనేటువంటి పదం తీసి అక్కడ నీ పేరు పెట్టుకోండి, నీ మీద ఉండును, లేక నీ బిడ్డల మీద ఉండును, నీ కుటుంబం మీద, నీ గ్రామం మీద, లేకుంటే నీ పట్టణము, నీ రాష్ట్రము, నీ దేశము, ఆయన యొక్క కన్నులు ఎల్లప్పుడూ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఉంటాయంట. ఆయన కన్నులు, మరి ఆయన కనుదృష్టి మన మీద ఉంటే మనకేం కలుగుతుంది? దేవుడు లక్ష్య పెట్టే దేశం అది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానము చేసినటువంటి వాగ్దాన దేశము. మరి అంత మాత్రమే కాదు, యెహోవా దేవుని యొక్క కన్నులు అంటే ప్రారంభ దినం మొదలుకొని ఆఖరి దినం వరకు కూడా ఆయన కనుదృష్టి ఆ దేశం మీద ఉంటుంది. ఆయన చూస్తూనే ఉంటున్నాడు. ఆయన ఎప్పుడు కూడా తన దృష్టిని మరల్చుకునేవాడు కాదు. మనమైతే కొన్నిసార్లు మన దృష్టి మరల్చవచ్చు, మనమైతే మనకెందుకులే అని మర్చిపోవచ్చు. కానీ ఆయన కన్నులు ఆ దేశం మీద ఎల్లప్పుడూ కూడా ఉంటాయంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కన్నులు మన మీద ఉండబట్టి, దేవుని యొక్క కన్నులు మన బిడ్డల మీద ఉండబట్టి, దేవుని యొక్క కన్నులు మన కుటుంబం మీద ఉండబట్టి మనం ఈ రీతిగా ఉంటున్నాం. మరొక చోట అంటాడు, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద కాచి కాపాడినట్లుగా దేవుడు మనలను కాచి కాపాడుతున్నాడు. గ్రద్ద వచ్చి ఆ కోడి యొక్క పిల్లలను తన్నుకుపోవాలని చూస్తుంటుంటే వెంటనే పిల్లలని తన దగ్గరకు పిలుచుకుని తన రెక్కలు కప్పి ఆ గ్రద్దకు దొరకకుండా కాపాడుతుంది ఆ తల్లి కోడి. ఆ రీతిగా ప్రమాదాల నుండి, ఆపదల నుండి, అనారోగ్య పరిస్థితుల నుంచి, మరణాపాయముల నుండి మరి ప్రాణాపాయము నుండి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. తన రెక్కల నీడలో నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను నీ బిడ్డలను, మనందరినీ కూడా క్షేమంగా ఉంచుతున్నాడు. ఆయన ఇచ్చిన క్షేమమును బట్టి, ఆయన ఇచ్చిన నెమ్మదిని బట్టి, మరి ఆయన ఇచ్చిన కాపుదలను బట్టి మనం ఎంతగానో ప్రభువుని స్తుతించబద్ధులమై ఉంటున్నాం. ఈ నూతన సంవత్సరంలో మరి మనము దేవుని కొరకై చేసుకోవలసిన ఒక ప్రత్యేకమైన తీర్మానం ఏమిటి? ఆయన కన్నులు మన మీద ఉంటున్నాయి, ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది. ఇప్పటి నుంచి సంవత్సర ప్రారంభ దినం మొదలుకొని సంవత్సరం ఆఖరి దినం వరకు కూడా ఆయన కన్నులు మన మీద ఉంటున్నాయి. చూడండి, 15వ అధ్యాయము సామెతల గ్రంథము 3వ వచనం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనంలో, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీదను ఉండును, ఆయన చూడలేని ప్రదేశం అంటూ ఏమీ లేదు ఈ ప్రపంచంలో. ఈ ప్రపంచమే కాదు, దేవుడు సృష్టించినటువంటి గెలాక్సీ అంటారు, అనగా పాలపుంత. ఎన్నో గ్రహాలు ఉన్నాయి. అలాంటి పాలపుంతలు చాలా ఉన్నాయంట. మన జ్ఞానానికి మించినటువంటి సృష్టిని దేవుడు చేశాడు అంతరిక్షంలో. వాటన్నిటినీ కూడా ఆయన చూస్తున్నాడు. క్రమం తప్పకుండా గ్రహాలన్నీ వాటి కక్షలో తిరుగుతున్నాయి. వాటిని ఆ రీతిగా ఆయన సృష్టించాడు. సముద్రములను, మహాసముద్రములను సృష్టించినటువంటి దేవుడు వాటిలో గొప్ప గొప్ప చేపలను వాటిని ఉంచాడు, జీవరాశులను ఉంచాడు. అవి కూడా వాటి వాటి క్రమంలోనే అవి ఉంటున్నాయి. వాటన్నిటిని ఏలడానికి దేవుడు మనుషులను చేశాడు. ఈ సృష్టి యావత్తు మానవుని చేతికి అప్పగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. అంత గొప్ప దేవునిని మనము ఎలాగూ ప్రేమిస్తున్నాం, ఎలాగూ ఆ దేవునిని ఆరాధిస్తున్నాం. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు మనల్ని కాపాడుచున్న దేవుణ్ణి మనము ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారి దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటే ఒక నెల రోజులు కానీ, ఒక 10 రోజులు కానీ, 15 రోజులు కానీ ట్రీట్మెంట్ చేయించుకుంటే ఆ డాక్టర్ గారి గురించి ఎంతగానో చెప్పుకుంటాం మనం. కానీ ప్రతి క్షణము నిన్ను కంటికి రెప్పగా కాపాడుచున్న దేవాది దేవుని యొక్క కాపుదల కొరకై నువ్వేం చెప్తున్నా? గత సంవత్సరమే మనము మరణించి ఉంటే మనల్ని ఇప్పటికెప్పుడో మర్చిపోయి ఉండేవారు. కానీ దేవుడు మన ఆయుష్కాలాన్ని పొడిగించాడు. దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు. దేవుడు మన అవసరతలు అక్కర్లు తీరుస్తున్నాడు. ఆయన కృపలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
ఈ నూతన సంవత్సరంలో ఇంతవరకు మనల్ని నడిపించారు. అందుకొరకే దేవునిని మనము ఎంతగా స్తుతించగలుగుతున్నాం, ఎంతగా మరి మనము ఆయనకు వందనాలు చెల్లించగలుగుతున్నాం. ఆయన కనుదృష్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మన మీద ఉంటుందంట. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం చూడండి. మనము ఎవరికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఆయన కన్నులకు సమస్తము మరుగు లేకుండా తేటగా కనబడుతుందంట. కొన్ని కొన్నిసార్లు తలుపులు వేసుకుంటే బయట వారికి ఎవరికి కనిపించం మనం, కానీ ఆయనకు కనబడిన సృష్టి అంటూ ఏమీ ఈ లోకంలో లేదు. 139వ కీర్తనలో దావీదు భక్తుడు చెప్తాడు, దేవా, నేను ఆకాశమునకు రెక్కలు కట్టుకుని వెళ్ళిపోయినా నువ్వు అక్కడ ఉన్నావు. పోనీ నేను పాతాళమునకు దిగిపోయినా నీ కన్నులు నన్ను చూస్తున్నాయి. భూమి యొక్క దిగంతాల వరకు నేను వెళ్ళిపోయినా అక్కడ నీ కన్నులు నన్ను చూస్తున్నాయి. నీవు లేని చోటంటూ లేదు, నీకు కనపడని సృష్టి అంటూ ఏమీ లేదు అని అక్కడ ఆయన సెలవిస్తున్నాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో ఉంది, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపుకును ఉన్నవంట. నీతిమంతులను చూసేటటువంటి కన్నులు. ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడని ఉంది. దేవుని యొక్క పరిశుద్ధ రక్తములో కడగబడి ఆయన వాక్య క్రమములో బ్రతుకుతున్నటువంటి మనలను ఆయన నీతిమంతులుగా చేశాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకంటూ నీతి లేదు, మనము నీతి లేని వారము. కానీ మనలను తన రక్తములో కడిగి పరిశుద్ధపరిచి ఆయన వాక్యానుసారమైనటువంటి రీతిలో నడిపిస్తూ మనలను ఆయన ఎదుట నీతిమంతులుగా చేసుకున్నాడు. అంత గొప్ప దేవునిని మనము మరి ఏ విధముగా సేవించుచున్నామో ఒకసారి ఆలోచన చేయండి. దినవృత్తాంతముల 2వ గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనములో ఆ మందిర ప్రతిష్ట, సొలొమోను తాను కట్టినటువంటి ఆ బంగారు మందిరమును ప్రతిష్ఠ చేసిన దినమున అక్కడ ఒక సుదీర్ఘమైనటువంటి ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనలో ఒక మాట పదే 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 చెప్తాడు, నీ కనుదృష్టి రాత్రి పగళ్ళు ఈ మందిరము మీద ఉండనిమ్ము అనేటువంటి మాట ఎక్కువగా ఆ మాట పలుకుతాడు.
దేవుని మందిరం మీద ఆయన కనుదృష్టి ఉండాలంట. దేవుని మందిరం మీద ఆయన కనుదృష్టి ఉండాలి అనేటువంటి మాట ఎక్కువగా ఆయన పలుకుతూ ఉంటుంటాడు. మరంత మాత్రమే కాదు, అదే దినవృత్తాంతంలో 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనంలో ఒక చక్కని మాట మనకు కనబడుతుంది. 16:9 దినవృత్తాంతంలో 2వ గ్రంథము, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. యథార్థ హృదయం గలవారిని బలపరిచేటటువంటి దేవుని యొక్క కనుదృష్టి లేక కన్నులు. దేవుని ఎడల, దేవుని పట్ల మనం యథార్థంగా ఉన్నట్లయితే మనల్ని బలపరచుటకై ఆయన కన్నులు మనల్ని చూచేవిగా, ఆయన కనుదృష్టి మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఇరుకైన మార్గంలో మనం ప్రయాణం చేయవలసిన పరిస్థితులు మనకు ఏర్పడతాయి. కొన్ని కొన్ని పర్యాయములు మనకు దిక్కుతోచని పరిస్థితులు వస్తుంటుంటాయి. అలాంటి టైంలో లోకముతో మనం రాజీ పడకూడదు. అలాంటి పరిస్థితులలో దేవునికి మహిమకరంగా నమ్మకమైన సాక్షిగా మనము ఉండవలసిన వారముగా ఉంటున్నాం. ప్రియమైన ప్రేక్షకులారా, యథార్థ హృదయం గలవారిని బలపరచుటకై లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారము చేస్తుందంట. మరి లోకములో ఎంతమంది యథార్థ హృదయం గలవారు ఉన్నారంటారు? మన సంఘములో, మన గ్రామములో, మరి మన పట్టణములో, మన జిల్లాలో, లేక మన రాష్ట్రంలో, మన దేశములో, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలలో కూడా దేవుని ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై ఆయన కనుదృష్టి లోకమందంతటా కూడా సంచారము చేస్తుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన కన్నులు నీ మీద నిలవాలంటే, ఆయన కనుదృష్టి నీ మీద నిలవాలంటే నీ జీవితంలో యథార్థత కావాల్సి ఉంది. నీ జీవితంలో మరి యథార్థమైన ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. యథార్థత ఇది చాలా కష్టమైనటువంటి సంగతి. ప్రతి దానికి ఈ లోకంలో మనుషులు బెండ్ అయిపోతున్నారు. 10 రూపాయలకి బెండ్ అయిపోతున్నారు, అవినీతికి బెండ్ అయిపోతున్నారు, అన్యాయానికి బెండ్ అయిపోతున్నారు, అక్రమానికి, ప్రతి విషయంలో కూడా మనుషులు బెండ్ అయిపోతున్నారు, లొంగిపోతున్నారు, వంగిపోతున్నారు, దేవునిని పక్కన పెట్టేస్తున్నారు, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో, దేవుడు కోరుకునేది మన నుండి యథార్థత. ఈ యథార్థత లేనప్పుడు మన భక్తి వ్యర్థం. దేవుడు కోరుకున్నటువంటి ఆ యథార్థమైన భక్తి మన జీవితంలో ఉన్నప్పుడు ఆయన కన్నులు మన మీద ఉంటాయి. ఆయన కనుదృష్టి మనలను బలపరిచేదిగా ఉంటుంది. ఇరుకు ఉండొచ్చు, కానీ ఆయన మనల్ని బలపరిచే దేవుడిగా ఉంటున్నాడు. ఇబ్బంది ఉండొచ్చు, కానీ ఆయన మనల్ని బలపరిచే దేవుడిగా ఉంటున్నాడు. మరొక మాట కూడా చూద్దాం చూడండి. 33వ కీర్తన 19వ చరణంలో అక్కడ ఒక ప్రత్యేకమైన మాట మనకు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 19వ చరణంలో యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఆయన యొక్క కనుదృష్టి లేక కన్నులు ఎవరి మీద ఉన్నాయంట? ఆయన యందు భయభక్తులు గలవారి మీద. రెండవది ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీద నిలుచుచున్నాయంట. ఆయన కనుదృష్టి నీ మీద నిలవాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవది ఆయన కృప కొరకు కనిపెట్టుకునే అనుభవం నీలో ఉండాలి. అప్పుడు ఆయన కనుదృష్టి నీ మీద నిలబడుతుంది. ఆయన కన్నులు నిన్నే చూస్తాయి. నా బిడ్డ యథార్థ హృదయం కలిగి భయభక్తులు కలిగి నా కొరకే, నేను అనుగ్రహించు కృప కొరకే కనిపెడుతున్నాడు అనేటువంటి ఆ పరిస్థితి దేవుని నుండి నీవు పొందుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంచె దినములలో అపాయకరమైనటువంటి పరిస్థితుల మధ్య విశ్వాసము కనుగొందున అనేటువంటి పరిస్థితుల మధ్య మనం మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకుంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు, ప్రేమ చల్లారిపోతున్నటువంటి దినాలు, అటువంటి దినాలలో మనం జీవిస్తున్నాం. ఆయన రాకడను గుర్చినటువంటి సిద్ధపాటు, ఆయన రాకడను గుర్చినటువంటి మెళకువ, ఆయన రాకడను గుర్చినటువంటి ప్రార్థనా జీవితము మనము కలిగి బుద్ధి కలిగిన కన్యకల వలె వెలుగుతున్న దివిటీలతో సిద్ధపడిన వారమై నిత్యము మరి ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారముగా యథార్థ హృదయము కలిగి భయభక్తులు కలిగి ఆయన కొరకే ఎదురు చూచే వారముగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము హెచ్చరింపబడుతున్నాం. హబక్కూకు గ్రంథము గమనించండి, మొదటి అధ్యాయము 13వ వచనం అనుకుంటా. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కళంకమైనది కదా అని ఇక్కడ ప్రవక్త దేవునితో వాదిస్తున్నాడు. తన కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంది, తన కళ్ళ ముందు అక్రమం జరుగుతుంది, తన కళ్ళ ముందు అవినీతి జరుగుతుంది, ఇవన్నీ చూస్తున్నాడు. దేవునితో వాదిస్తున్నాడు. వాదిస్తూ ఆఖరికి ఏమంటున్నాడంటే, నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కళంకమైనది కదా, మరెందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అని అన్నీ అడగ్గా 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 దేవుడు ఒకే ఒక్క మాటతో 2వ అధ్యాయంలో జవాబిస్తున్నాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని. నీతిమంతుడు ఎలా జీవిస్తాడంట? విశ్వాస మూలముగా జీవిస్తాడు. విశ్వాసము కానిది ప్రతిదీ కూడా పాపమే అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. నీతిమంతుడైతే విశ్వాస మూలముగా జీవిస్తాడని ప్రవక్త అయినటువంటి హబక్కూకుకు రాస్తున్నాడు. ఆయన కనుదృష్టి ఎటువంటిదో తెలుసా అండి? ఆయన కన్నులు ఎలా ఉంటాయో తెలుసా? ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం ఉంది. ఆయన కన్నులు అగ్ని జ్వాలల వంటి కన్నులు.
ప్రతి అపవిత్రతను కాల్చివేసేది, ప్రతి అవిధేయతలను కాల్చివేసేది. ఆయన కనుదృష్టి ముందు మనము నిలబడలేనటువంటి పరిస్థితి మనది. అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది ఆయన కన్నులు. గమనించండి ప్రియమైనటువంటి వారులారా, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనంలో ఉంది. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఆయన కన్నులు లేక నేత్రములు అగ్నిజ్వాలలను పోలినటువంటి నేత్రములుగా కనబడుతున్నాయి. అటువంటి శక్తివంతమైన కన్నులు, నీ మీద జాలిపడే కనుదృష్టి, నిన్ను కాపాడే కనుదృష్టి, నిన్ను సంరక్షించే కనుదృష్టి, నీ మీద తన యొక్క కృపను నిలిపి నిన్ను ముందుకు నడిపించేటటువంటి కనుదృష్టి కోరుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేయి. మానవుల మీద ఆధారపడుతున్నావా? నీ స్వనీతి మీద, నీ బలము లేక నీ యొక్క నీతి మీద నువ్వు ఆధారపడుతున్నావా? ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటున్నావు, జాగ్రత్త. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, ఆయన కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు నీ మీద ఉంటాయంట. కాబట్టి ఈ సంవత్సరం ప్రారంభ దినం మొదలుకొని సంవత్సరం యొక్క ముగింపు దినము వరకు ఆయన కన్నులు మన మీద ఉండాలంటే ఆయన చేతులకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఆయన వాక్యానుసారమైన రీతిలో, ప్రభువా, గతించిన సంవత్సరాలలో ఎన్నో మార్లు నిన్ను గాయపరిచాను, ఎన్నో మార్లు నిన్ను దుఃఖపరిచాను, నీకు ఇష్టము కాని ప్రదేశాలకు నేను వెళ్ళాను, నిన్ను విసిగించాను, లేక నీ గాయములు రేపాను. ప్రభువా, నన్ను కనికరించి నన్ను మన్నించు నాయనా. ఇకనైనా నీకు ఇష్టమైనటువంటి జీవితము, నువ్వు కోరుకున్నటువంటి జీవితము నేను జీవించటానికి ఇష్టపడుతున్నాను ప్రభువా అని ప్రభు సన్నిధిలో ఒక ప్రత్యేకమైన తీర్మానం మనం చేసుకున్నట్లయితే ఆయన కన్నులు మన మీద ఉంటాయి, ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది. అపాయములు వచ్చినా, ప్రమాదములు వచ్చినా, ప్రాణాపాయం వచ్చినా కాపాడేవాడు ఆయనే, కనికరించేవాడు ఆయనే, కృప చూపించేవాడు ఆయనే. తప్పించి తగిన సమయంలో మనల్ని హెచ్చించి భద్రము చేసి బలపరిచి ముందుకు సాగింప చేసేవాడు ఆయనే. కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుని చేతులకు మన జీవితాలు అప్పగించుకున్నప్పుడు ఆయన కనుదృష్టి మనపై ఉంటుంది. ఆయన ఇచ్చేటటువంటి గొప్ప కృప కొరకే మనం కనిపెడదాం. చూడండి, మరొక మాట కూడా ఉంది, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీద నిలుచును. మనం చదువుకున్నాం కదా, ఆయన కృప కొరకు కనిపెట్టే వారి మీదను, ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కనుదృష్టి నిలుచుచున్నదనేటువంటి మాటను మనం చూస్తున్నాం. భయము భక్తి ఉన్నప్పుడు ఆయన నిన్ను ప్రత్యేకమైనటువంటి బిడ్డగా చూసేటటువంటి ఆలోచనతో ఉంటాడు. అందరిలో నువ్వు కూడా ఒక్కడవే అన్నట్టుగా కాదు, కానీ అందరిలో నా బిడ్డ ప్రత్యేకంగా ఉన్నాడు, అందరిలో నా కుమార్తె ప్రత్యేకంగా నాకు కనిపిస్తుంది అనేటువంటి ఆ ప్రత్యేకతను నువ్వు కాపాడుకున్నప్పుడు దేవుని యొక్క కన్నులు నిన్ను చూస్తాయి, దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయి. ఈ నూతన సంవత్సరంలో ప్రభు కొరకే ఒక నూతన తీర్మానము నువ్వు చేయగలిగినట్లయితే ఆయన కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు నీ మీద ఉంటాయి. ఆయన కన్నులు నీ మీద ఉంటే నీకు క్షేమం. ఆయన కన్నులు నీ మీద ఉంటే ఏ కాలములో ఏమి జరగాలో, ఏ కాలములో ఏ ద్వారాలు తెరవబడాలో, ఏ సమయములో ఎటువంటి తలుపులు నీ విషయంలో తెరవబడాలో అవన్నీ కూడా ఆయన తెరుస్తాడు. మూయబడిన ద్వారాలు తెరిచేటటువంటి దేవుడు, బంధించబడిన ఆశీర్వాదములు విడుదల చేసేటటువంటి గొప్ప దేవుడైన, అడ్డములను పడగొట్టేవాడు, ఆటంకములను తొలగించే దేవుడు, మనకు ముందుగా పోవచ్చు ప్రాకారములను పడగొట్టుచున్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన యొక్క చేతులకు మనల్ని మనం, ఆయన బలిష్టమైన చేతులకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఆయన కృపలో ముందుకు సాగడానికి ప్రభువా, ముందున్న కాలములో నీకు మహిమకరముగా, యోగ్యముగా, నమ్మకమైన జీవితం జీవించటానికి మా జీవితాలు, మా కుటుంబాలు, మా బిడ్డలము నీ చేతులకు అప్పగిస్తున్నాం, అప్పగించుకుంటున్నాం. నీ కన్నులు మా మీద ఉంచండి నాయనా, నీ కనుదృష్టి మా మీద నిలపండి ప్రభువా. బలహీనతలైనా, బరువులైనా, లేక ఆర్థిక ఇబ్బందులైనా ప్రతి పరిస్థితిని తప్పించగలిగినటువంటి శక్తి సంపన్నుడు అయినా, మన పరిస్థితులు మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు అయినా, ఎలాంటి స్థితిగతులనైనా మార్చేటటువంటి దేవుడైనా. కాబట్టి ఆయన చిత్తానికి, ఆయన చేతులకు మనం అప్పగించుకుందాం. నూతన సంవత్సరంలో మన జీవితంలో నూతన కార్యాలు జరగాలని మనం కోరుకుందాం. ఈ సమయంలో ఒక్క మాట నేను జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఉంది, కాగా ఎవడైనా క్రీస్తునందున ఎడల నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవాయనటువంటి మాట. మన జీవితంలో పాతవి గతించిపోయినాయి, అనగా 12 నెలలు మనం ఎంచి వెళ్ళిపోయినాయి. 2023వ సంవత్సరం మన జీవితానికి మరలా రమ్మంటే రాదు. కానీ దేవుడు మనకిచ్చినటువంటి ఈ 2024వ సంవత్సరం దేవుని యొక్క అద్భుతమైనటువంటి వరం. ఈ సంవత్సరంలో ప్రభు చిత్తానుసారంగా బ్రతకడానికి, ప్రభువుని సంతోషపెట్టడానికి మనల్ని మనమే తీర్మానం చేసుకుందాం. ఆయన చేతులకు అప్పగించుకుందాం. ఆయన కార్యాలు మన జీవితంలో జరగాలని, అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని చూసి ఇష్టపడే కృపను మనం పొందుకుందాం. మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో ఆయన యొక్క కనుదృష్టి నిలవాలని, నిలపాలని మనల్ని మనమే ఆయన చేతులకు అప్పగించుకుందాం. చిన్న మాట ప్రార్థన చేసి నేను వాక్యాన్ని ముగిస్తాను.
మహోన్నతుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, జీవాధిపతి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు నాయన. మరి ఈ సమయంలో మా ప్రేక్షకులు ప్రభువా నాయన నీ మాటలు విన్నారు. ఎవరైతే నీ మాటలు విన్నారో వారందరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. కుటుంబంలో ఉన్న అసమాధానమును తొలగించండి. కుటుంబంలో ఉన్న అనారోగ్య పరిస్థితులను తొలగించండి ప్రభువా. కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. నీ కనుదృష్టి బిడ్డలపై నిలపమని వేడుకుంటున్నాను ప్రభువా. ఆగిపోయిన వివాహ కార్యక్రమాలు జరుగునట్లుగా నీ కృపను పాలింపచేయండి. దేవానికి స్తోత్రాలు, వందనాలు. అసమాధానమును తొలగించండి ప్రభువా. కుటుంబాలు సమాధానముతో శాంతితో నింపబడాలి తండ్రి. నీకే లెక్కలేని స్తోత్రాలు, వందనాలయ్యా. ఈ నూతన సంవత్సరములో మా ప్రేక్షకుల యొక్క కుటుంబాల్లో నీ కార్యాలు జరిగించండి. నీ కనుదృష్టిని వారిపై నిలపండి. నీ కన్నులు వారిని చూచినట్లుగా కృప చూపించండి. దేవానికి స్తోత్రాలు. దీర్ఘకాలికంగా వ్యాధిగ్రస్తులైన బిడ్డలను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. దేవానికి వందనాలు. నీకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు ప్రభువా. కనికర సంపన్నుడా, నీకు వందనాలయ్యా. దిక్కుతోచని పరిస్థితులలో చెప్పుకోలేని సమస్యలతో ఉన్న మా ప్రియుల యొక్క సమస్యలన్నింటినీ కూడా మీ పాదాల చెంత విన్నవించుకుంటున్నాం. కనికరించండి. ఆ సమస్యలన్నిటికీ మీరే జవాబు ప్రభువా. దేవా, నీ యొద్ద జవాబు దొరకని సమస్య అంటూ ఏమీ లేదు నాయన. మీరే కనికరించి వారి సమస్యలకు పరిష్కారము చేసి మహిమ పొందండి. దేవా, ఎర్ర సముద్రములో నీ బిడ్డలైన వారికి నువ్వు మార్గం తెరిచావు. అట్టి రీతిగా ఇదిగో నా తండ్రి, మేము బ్రతకడానికి మాకు మార్గం లేదని వాపోతున్నటువంటి నీ ప్రియబిడ్డలకు మీరు మార్గం తెరవగలిగినటువంటి గొప్ప దేవుడు, మార్గాన్ని చూపించగలిగినటువంటి గొప్ప దేవుడు ప్రభువా. మీరే మా ప్రేక్షకులకు నీ కార్యములు జరిగించి మహిమ పొందమని తోడయుండమని, ఈ కార్యక్రమమునకు స్పాన్సర్ చేసిన నీ బిడ్డను దీవించి ఆశీర్వదించుమని, కార్యక్రమంలో కొనసాగడానికి మీరే కృప చూపించుచున్న దానిని బట్టి ఈ నూతన సంవత్సరంలో కూడా ప్రభువా నాయనా ప్రతి కార్యక్రమము అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేసి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం ఆరోపించుకోమని, నీకే మహిమను ఆరోపిస్తూ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ప్రభును నీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా క్రీస్తు యేసు వారి అద్వితీయ నామంలో ఆశ్రయించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సన్నిధి కాపుదల ఈ నూతన సంవత్సరం అంతటిలో కూడా మీకు మీ కుటుంబాలకు ప్రభు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియమైన ప్రేక్షకులారా, మీరు ఫోన్ చేసి మరి మీరు కోరుచున్న మీ ప్రార్థనా విన్నపముల కొరకై ప్రతిదినము నా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రభు మీకు తప్పనిసరిగా జవాబిస్తాడు. మీ విన్నపములకు ప్రభువు తప్పనిసరిగా జవాబిచ్చి మీ అవసరతలు అక్కర్లు సంధిస్తాడని మరి ప్రభు బిడ్డగా, ప్రభు సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.